శ్రీమాత్రే నమః. వెల్కమ్ టు లైవ్. సోమవారం ఇరవై ఎనిమిదవ తేదీ ఈరోజు రాత్రి ఎయిట్ పిఎం గో లైవ్. అక్షరాల ఆణిముత్యాలు విజయలక్ష్మి ఛానల్లో గో లైవ్. వెల్కమ్ టు లైవ్ అండి. YouTube వారికి లైవ్ ఎనిమిది గంటలకని సోమవారం ఎనిమిది గంటలకి ఇరవై ఎనిమిదవ తేదీ అని విన్నవించుకుంటున్నాను. ఈరోజు ఆణిముత్యం: మంచి మల్లె పువ్వంత ఉన్నా స్వీకరించు, చెడు పొద్దు తిరుగుడు పువ్వంతా ఉన్నా విసర్జించు. మంచి చెడుకు తేడా ఏమిటి? మంచి మంచి భవిష్యత్తుని ఇస్తుంది, చెడు నీ భవిష్యత్తుకి ఆటంకం కలిగిస్తుంది. మంచిని ఎంచుకుంటావో చెడుని ఎంచుకుంటావో నీ ఇష్టం.